Hello guys, welcome to my channel. ఇది నా ఫస్ట్ వ్లాగ్, సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజు ఏంటి అంటే నాకు పార్లర్ ఉంది. సో నేను పార్లర్లో ఉన్న ప్రతి ఒక్కటి నేను మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. వచ్చేయండి. సో లోపలికైతే నేను వచ్చేసాను. బయట నుంచి తీయడానికి కొంచెం కష్టంగా ఉంది. దేనికి అంటే బయట కొంచెం చిన్న ఇష్యూ అవుతుంది. సో బయట కొంచెం క్రౌడ్ ఉంది, జనాలు ఉన్నారు. సో బయట నుంచి మనం వీడియో తీయడానికి అవ్వదు కాబట్టి నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్లో మాత్రం నేను పక్కాగా బయట నుంచి వీడియో తీసి ఎలా ఉంది ఏంటి బయట అనేది ప్రతి ఒక్కటి నేను పిన్ టు పిన్ మీకు పెడతాను. సో ఇప్పుడు వచ్చేసి మనం లోపల ఏముంది ఏంటి అనేది నేను ప్రతి ఒక్కటి మీకు పిన్ టు పిన్ చెప్తాను. సో చూసేద్దాం రండి. సో ఇక్కడ వచ్చేసరికి నా సర్టిఫికెట్, ఇంకొక సర్టిఫికెట్ మిస్ అయింది. ఏంటి అంటే అది ఆల్రెడీ నా దగ్గర ఉంది. సో దానికి ఇంకా నేను ఫ్రేమ్ కట్టించాలి. సో అది ఫ్రేమ్ కట్టించాక కూడా ఈ ప్లేస్లో వస్తుంది అనమాట. కొంచెం తాళం కప్పు పెట్టాను, కానీ ఈ ప్లేస్లో మాత్రం ఈ మూడు పక్క పక్కన ఉండాలని నేను అలా వేయించుకున్నాను. అది ఇంకా చేయించలేదు. సో అందుకని అందాక నేను మాత్రం ఈ తాళం కప్పు అనేది ఇక్కడ పెట్టాను. సో నెక్స్ట్ వచ్చేసి వీడు ఆల్రెడీ మీకు నెక్స్ట్ తెలిసే ఉంటుంది. ఎందుకు అంటే నా ముందు వ్లాగ్స్లో పక్కాగా వీడి గురించే ప్రతి వీడియో నేను పక్కాగా వీడి గురించే తీసాను. వీడి ఫుడ్ అని, వీడు ఎలా ఉంటాడు ఏంటి అనేది. కానీ అనుకోని కారణాల వల్ల వీడినైతే నేను మిస్ చేసుకున్నాను, చనిపోయాడు. ఆ మిస్ ఫీల్ నాకు ఉండకూడదని చెప్పి నేను వీడిని షాప్లో పెట్టుకున్నాను, ప్రతిరోజు చూసుకోవచ్చని. నెక్స్ట్ వచ్చేసి ఇది స్టీమ్. ఇది స్పా స్టీమ్, అందరికీ తెలిసే ఉంటుంది. హెయిర్ స్పా చేసేటప్పుడు స్టీమ్ కంపల్సరీగా యూస్ చేస్తారు. సో ఈ స్టీమ్ ఏంటి అంటే హెయిర్ స్పా స్టీమ్. ఇది పక్కాగా పార్లర్లో ఉండాలి. దీనివల్లే హెయిర్ స్పా అనేది మనకి ఇంకా మంచిగా వస్తుంది. సో ఈ స్టీమ్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కౌంటర్. ఇది చిన్న కౌంటరే, ఎందుకంటే నాకున్న దానిలోనే నేను పెట్టుకున్నాను. సో ఇలా నేను ఆర్గనైజ్ చేసుకున్నాను. సో ఇది కౌంటరు. ఇది వచ్చేసి ఇక్కడ వచ్చేసరికి కొన్ని కొన్ని క్రీమ్స్ అనేది నేను ఇక్కడ పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఇక్కడ హెయిర్కి సంబంధించిన ప్రతి ఒక్కటి ఇక్కడే ఉంటుంది. Hair clips, sections clips, hair combs, hair dryers, ఇవి ఈ స్ట్రైట్నర్స్, ఇవన్నీ ఇక్కడ మనం దీనిలో పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది చైర్. నెక్స్ట్ వచ్చేది ఇది ఐబ్రోస్ చైర్ అంటారు, అందరికీ తెలిసింది. ప్రతి ఒక్కరు నా వీడియో చూసి ప్రతి ఒక్కరు eyebrows, hair cut, hair spa మాత్రమే నేను ఇక్కడ చేస్తాను. సో ఇది వచ్చేసి మిర్రరు. ఇది ఎంత కాస్ట్ పడిందో తెలియదు కానీ తీసుకుని 3 ఇయర్స్ అవుతుంది. సో ఇది మిర్రర్ అనమాట. ఈ పెద్ద మిర్రరే చేయించుకున్నాను, బాగుంటుంది కదా చూడ్డానికి అని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి క్రీమ్స్. స్టాక్ ఆల్రెడీ మనకు అయిపోయింది. సో అందుకే తక్కువే ఉన్నాయి, కానీ చూపించాలి కాబట్టి నేను చూపిస్తున్నాను. సో ఇవి హెయిర్కి సంబంధించినవి, ఫేస్కి సంబంధించినవి, ఇవన్నీ మొత్తం ఇవి ఉన్నాయి. మిగిలినవన్నీ అయిపోయినాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది పెడిక్యూర్ టబ్ అనమాట.
ఇక్కడే పెడిక్యూర్ టబ్బు, అది పెడిక్యూర్ టబ్బు ఇక్కడే చేస్తాను, పెడిక్యూర్ కూడా ఇక్కడే చేస్తాను. సో ఇది పెడిక్యూర్ టబ్బు. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ వాష్. ఇది హెయిర్ వాష్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఇది హెయిర్ వాష్ టబ్ అండి. ఇక్కడే నేను హెయిర్ వాష్ చేపిస్తూ ఉంటాను. సో అంతగా ఏం కాదు, నాకున్న దానిలో పెట్టుకున్నాను. సో ఈ ప్లేస్లో మాత్రం నేను పెట్టుకున్నాను. ఆ బ్యాక్ సైడ్ నుంచి నేను హెయిర్ వాష్ అనేది చేస్తాను. సో ఆ షాంపూస్ కూడా అక్కడే పెట్టాను చూడండి. సో ఇక్కడ హెయిర్ వాష్ అనేది పర్ఫెక్ట్గా చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫేషియల్ రూము. నేను ఫేషియల్కి ప్రత్యేకంగా రూమ్ చేయించుకున్నాను, ఎందుకంటే నాకు కంఫర్ట్గా ఉంటే కస్టమర్కి కూడా కంఫర్ట్గా ఉంటుంది. సో అందుకని నేను ఫేషియల్ రూమ్ ఇక్కడ పెట్టుకున్నాను. సో ఇది వచ్చేసేసి నాకు అందుబాటులో ఉండేటట్టు క్రీమ్స్ ఇక్కడ పెట్టుకుంటాను కొన్ని, మిగిలిన నేను ఇక్కడ పెట్టుకుంటాను, వీటిలో పెట్టుకుంటాను. హెయిర్కి సంబంధించి ఫేస్కి సంబంధించి క్రీమ్స్ ఇక్కడ పెట్టుకుంటాను. నెక్స్ట్ ఇవి యాప్రన్స్ ఇవన్నీ. నెక్స్ట్ ఇది వచ్చేసి బెడ్, ఫేషియల్ బెడ్. ఇక్కడే కంఫర్ట్గా ఉంటుంది. పడుకుని చేస్తేనే ఎవరికైనా కంఫర్ట్గా ఉంటుంది, కూర్చుని చేస్తే మాత్రం అంత కంఫర్ట్గా ఉండదు. సో అందుకని నేను కొంచెం మంచిగా ఉంటుంది అని చెప్పేసి ప్రత్యేకంగా నేను రూమ్ అనేది చేయించుకున్నాను. ఇది వచ్చేసి హైడ్రా మిషన్, అందరికీ తెలిసే ఉంటుంది కదా హైడ్రా మిషన్ అంటే. సో మనం వచ్చేసి హైడ్రా కూడా చేస్తాము. ఈ రూమ్లో కూడా కొంచెం మిర్రర్ అనేది నేను యాడ్ చేసుకున్నాను. సో మిర్రర్ ఉంటే బాగుంటుంది కదా, 2 రూమ్స్లో మిర్రర్ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి యాడ్ చేసుకున్నాను. సో ఇదంతా నా పార్లర్ బ్లాగ్ అండి. ఎవరికైనా నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. అలాగే ఏమైనా వీడియోస్ కావాలంటే చెప్పండి, నాకు తగినంత వరకు అయితే నేను చేస్తాను. లియో గురించి కూడా నేను ప్రత్యేకంగా వ్లాగ్ అయితే చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Itlu mee Padhu. బాయ్.